హాయ్ అండి అందరికీ. నేనైతే పునుగులు వేసి చూపిస్తానండి. నా స్టైల్లో సింపుల్గా ఎవరైనా చేసుకోవచ్చు. గిన్నెలోనైతే కొంచెం మైదా పిండి, అందులో కొంచెం బియ్యం పిండి, కొంచెం ఇడ్లీ రవ్వ అయితే వేసానండి. అందులో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. ఈ బియ్యం పిండి ఎందుకంటే కొంచెం క్రిస్పీగా ఉంటాయండి. బయట మనం తీసుకొని తింటాం కదా, అవి అయితే చాలా ఇష్టపడతారు కదా పిల్లలు. ఆ విధంగానే ఇదైతే ఉంటుందండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, ఎవరైనా నచ్చుతుంది, సూపర్గా ఉంటుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. బయట ఫుడ్ ఎక్కువ తీసుకోవద్దు కదా, దానికోసం అయితే నేను ఇంట్లోనే ఎక్కువ ప్రిఫర్ చేస్తానండి. ఇందులో రైస్ రైస్ ఫ్లోరు, ఇడ్లీ రవ్వ, మైదా పిండి కొంచెం కొంచెం తీసుకోవాలి. మైదా పిండి ఎక్కువ ఉండాలి, బియ్యం పిండి అయితే కొంచెం తక్కువగా ఉండాలి. సాల్ట్ యాడ్ చేసి ఇందులో అయితే మజ్జిగ పెరుగు పెరుగు అయితే తీసుకొని అందులో కొంచెం సాల్ట్ వేసి, పెరుగు ఏంటంటే మజ్జిగలాగా పల్చగా చేసుకోవాలండి. పెరుగు ఎప్పుడైనా డైరెక్ట్ వేయకూడదు పిండిలో, ఏదైనా పిండి కలపడంలోనే ఉంటుందండి. ఇదైతే మజ్జిగ, మజ్జిగలో కొంచెం సాల్ట్ వేసి మజ్జిగ పల్చగా చేయాలండి. పెరుగు ఉండలు ఉండలుగా ఉండకూడదు, క్లీన్గా వాటర్ లాగా ఉండాలండి. దాన్ని అయితే పిండి పిండిలో యాడ్ చేసుకోవాలి. పల్చగా తగినన్ని వాటర్ పోసుకొని యాడ్ చేసుకోవాలి. పిండి కలిపేటప్పుడు ఏంటంటే బబుల్స్ లేకుండా చూసుకోవాలండి. బబుల్స్ ఉన్నట్టయితే మనం ఆయిల్లో వేస్తే ఇట్లా పైకి చిల్లడం జరుగుతుందండి, పేలడం జరుగుతుంది, ఆయిల్ అనేది పైన పడి పడుతుంది. కాబట్టి దానికోసం అయితే బబుల్స్ లేకుండా పిండిని అయితే చాలా మిక్సర్తో క్లీన్గా సాఫ్ట్గా ఒకే డైరెక్షన్లో పిండి అయితే కలపాలండి. టూ డైరెక్షన్లో ఆపోజిట్ కలపకూడదు. ఒకటే డైరెక్షన్లో ఏ విధంగా అయితే కలుపుతామో అలాగే కలపాలండి. ఎప్పుడైనా పిండి పిండి కలిపి కలిపే విధానంలోనే ఉంటుందండి. కొంచెం సాల్ట్ సాల్ట్ చూసుకొని వేసుకోండి. అందులో కొంచెం వంట సోడా కూడా యాడ్ చేయండి.
అందులో కొంచెం వంట సోడా యాడ్ చేయండి.
సాల్ట్ చూసుకొని కలుపుకోండి. పిండి అయితే ఉండలు లేకుండా స్మూత్గా కలపాలండి పిండి. అలా కలిపి ఒక one hour two hours magnet అయితే బాగా వస్తుందండి. వెంటనే వేస్తే ఆ పునుగులు అనేవి ఉబ్బకుండా చతికినట్టు వస్తాయి. అవైతే ఇట్లా సోడా వేసి కొంచెం మనం ఒక వన్ టూ అవర్స్ అయితే పిండిని మ్యాగ్నెట్ చేసామంటే స్మూత్గా సూపర్గా క్రిస్పీగా వస్తాయండి. చాలా బాగుంటాయి టేస్ట్గా. ఒకసారి ట్రై చేయండి, ఈజీగా ఉంటుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. బయట ఫుడ్ ఎక్కువ పిల్లలకి పెట్టకూడదండి. మైదా పిండి ఇది ఇంకా పునుకులు అయితే ఏ స్టమక్ పెయిన్ అవి వస్తుంది, ప్రాబ్లం అవుతుంది. దానివల్ల ఇది ఆయిల్ ఫుడ్ తినడమే కష్టం మనము. ఎందుకంటే మైదా పిండి అనేది కొంచెం ప్రాబ్లం అవుతుందండి. కొంచెం టూ టూ అవర్స్ పిండి అయితే నానిన తర్వాత మనం పునుగులు వేసేటప్పుడు ఏంటంటే మనం డైరెక్ట్గా చేయితో వేయకూడదు. ఎందుకంటే అలా చేయితో వేస్తే కనుక మైదా పిండి కాబట్టి జిగురుగా ఉండి చేతి కంటి పునుగులు అనేవి రౌండ్గా షేప్లో రావండి, షేప్ అవుట్ అవుతుంది. అంటే ఏంటంటే మనం ఫింగర్స్కి హ్యాండ్కి ఇట్లా మనం వాటర్ కొన్ని గిన్నెల వాటర్ తీసుకొని హ్యాండ్ అయితే వాటర్లో ముంచిన తర్వాత పునుగులు అనేది కొంచెం కొంచెంగా పిండి తీసుకొని వేసుకోవాలండి. వేసుకుంటే కనుక రౌండ్గా అదిగో చూడండి ఏ విధంగా వస్తున్నాయి షేప్.
రౌండ్ షేప్లో వస్తున్నాయి కదా పునుకులు అయితే షేప్ అవుట్ కాకుండా రౌండ్గా చాలా సూపర్గా వస్తాయండి. చూడ్డానికే బాగుంటాయి, తింటే కూడా అంతకంటే టేస్టీగా ఉంటుందండి. పిల్లలైతే బయట కంటే ఇంట్లోనే చేయమని గొడవ పెడతారు. ఈ విధంగా అయితే చేసి పెడితే ఖచ్చితంగా పిల్లలు తింటారండి. మనం చేసేదే పిల్లల కోసం కదా, దానికోసం అయితే కొంచెం రిస్క్ తీసుకోవాల్సి ఉంటుంది. దీనికి పల్లి చట్నీ కాంబినేషన్లో సూపర్గా ఉంటుంది. రెడ్గా వచ్చే వరకు కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. ఫుల్ పెడితే మాడిపోయి పైన అయితే రెడ్గా కనబడతాయి, లోపల పిండిలాగా ఉంటుంది కదా, టేస్ట్ బాగోదు. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసామంటే కనుక సూపర్ క్రిస్పీగా ఉంటుందండి. వేడి వేడి పునుకులు సూపర్గా ఉంటాయి. దీంతో పల్లి చట్నీ కాంబినేషన్లో అయితే ఇవి సూపర్గా ఉంటాయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం అయితే మన ఛానల్ని suscribe చేసుకోండి. ఇంతవరకు ఎవరైనా suscribe చేయకుంటే suscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని కావాలంటే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
క్రిస్పీగా రావాలంటే మాత్రం వంట సోడా, దాంట్లో ఇడ్లీ రవ్వ, బియ్యం పిండి లేకపోతే కార్న్ఫ్లోర్ యాడ్.
చూడండి ఈ విధంగా వస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్? చేసినా కూడా చాలా క్రిస్పీగా వస్తాయండి. కా క్లా కార్న్ఫ్లోర్ అయితే నా దగ్గర అవైలబుల్లో లేదు కాబట్టి బియ్యం పిండి అయితే కొంచెం మిక్స్ చేశాను. పిడికెడంత బియ్యం పిండి అయితే యాడ్ చేశానండి. ఇది పిండి ఎంత ఎక్కువసేపు నానితే అంత బాగుంటాయండి. నేనైతే ఒక ఓన్లీ టూ అవర్స్ నానబెట్టాను. పిల్లలు స్కూల్ నుండి వచ్చే టైంకి ముందు నానబెట్టాను. టూ అవర్స్ నానిన తర్వాత అయితే ఈ విధంగా వచ్చాయండి. ఇంకా కొంచెం వన్ టూ అవర్స్ నానాయంటే కనుక సూపర్ టేస్టీగా ఉంటుంది. చూడండి క్రిస్పీగా రౌండ్ రౌండ్గా అది పొంగి చాలా బాగున్నాయి కదా, చూస్తుంటే నోరుతుంది. దీని కాంబినేషన్ అయితే పల్లి చట్నీ అండి. పల్లి చట్నీ, టమాటా చట్నీ అయితే ఇంకా సూపర్గా ఉంటుందండి. టమాటా చట్నీ అయితే నాకు చాలా ఇష్టము. టమాటా చట్నీతో కూడా సర్వ్ చేసుకోవచ్చు. వేడి వేడి పునుకులు రెడీ. ఓకేనా? ఛానల్ మాత్రం suscribe చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.